గంజులేసి ఊర్చింది హైలైట్ ఉంటుంది ఇక చెప్పుడు అవసరమే లేదు. ఎట్లున్నది?
సూపర్. ఇంకా ఊరక ముందే ఇంత మంచిగా ఉన్నది.
అదే
వదిలే తిరిపి గంజలకు
చూస్తేనే నోరు ఊరుతాను, అంత మంచిగా ఉన్నది స్మెల్ అయితే వస్తుంది. సూపర్.
మంచిగా మంచిగా కారు మంచిగా ఉందా?
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మామిడికాయ పచ్చడి కోసం అయితే మామిడికాయలు అయితే తుడుస్తారు. ఈ మామిడికాయ అయితే చెట్లే మా ఇంటి పక్కన వాళ్ళే. ఒక్కొక్క కాయ ఎంత బావా? ఫైవ్ సిక్సా? ఫైవ్ రూపీసో సిక్స్ రూపీసో ఒక కాయ వచ్చేసి. వీళ్ళు తుడుతాను అనుకుంటారా? వాటి యాక్షన్. మా వాడు తుడిచిండు రిషి మొత్తం.
అయ్యో,
పింకీ చూడు, పింక్ ఎక్స్ప్రెషన్ చూడు, అమ్మో రిషి మొత్తం తుడిచిండు. శ్రేష్ఠ గాడు ఒక్కడు వచ్చిండు అంతే, శ్రేష్ఠ ప్లేస్లో రిషి ఉండే.
అసలు అన్ని అన్ని శ్రేష్టంగా తుడిచింది
అబ్బా ఏ ఒకసారి ముఖం చూపెట్టు, ఫేస్ టర్నింగ్ ఇచ్చుకో.
మొత్తం. నువ్వే తుడిచినావు కదా.
హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ తేజరాణిని.
నేను మీ సంధ్యారాణిని.
నువ్వు చెప్పవా నేను సమతారాయణ అని?
నా చేతితో చేసిన మామిడికాయ పచ్చడి అంటే మా అన్నయ్యకి మా వదినకి చాలా ఇష్టం. మా అల్లుడికైతే చెప్పనవసరం లేదు. నేను ఎప్పుడు వచ్చినా కానీ మామిడికాయ పచ్చడి పెట్టి వాళ్ళకి టేస్ట్ చూపిస్తా. ఈరోజు మీకోసం చేసి చూపిస్తా. పొడి క్లాత్ తోటి తుడుచుకోవాలి.
మళ్ళీ జాట్ ఇట్లా జీడి అంటారు కదా, జీడి నవ్వుతుంది మా వదిన.
జీగుడు జీడి జీడి ఉన్న దీనికి ఇట్లా కప్ప పొరలా ఉంటుంది, పొర తీయాలి.
అవన్నీ తీసేయాలి. ఏమైనా మిస్టేక్స్ ఉంటే క్షమించండి, శిక్షించకండి.
తుడిచేయాలి మొత్తం మంచిగా.
అట్లా మంచి ముక్కలు అయితే మా ఆయన మంచిగా కొట్టించుకొచ్చిండు. వీటికి కావాల్సిన పదార్థాలు
ఇవి ఆరు గిన్నెలు. ఇగో ఈ గిన్నెతోటి ఆరు గిన్నెలు, ఆరు గిన్నెలు ముక్కలు.
ఫస్ట్ ఇది ఇది మెయిన్గా చూపించాలి. ఈ గిన్నె తీసు అంటే మనం ఏ గిన్నె అయినా మంచిది.
ఈ గిన్నెతోటి
ఇదే అంటే మళ్ళీ మా ఇంట్లో గిన్నె లేదు కదా అంటే మనం ఏ గిన్నె తీసుకున్నా కూడా
మీ ఇంట్లో ఏది ఏదైనా కొలత పెట్టుకోవచ్చు.
ఏ గిన్నె అయినా ఆరు గిన్నెలు కావాలి అంతే కదా.
ఆరు గిన్నెలకు ఒక గిన్నె కొలత.
అంటే మనం చిన్న సైజ్ అంటే ఆరు గిన్నెలు ఖచ్చితంగా.
ఇప్పుడు మనం ఇరవై కాయలు పెట్టినాం.
గ్లాస్ అయినా వేసుకోవచ్చు,
నేను చెప్తా పాటు ఇరవై కాయలు, ఒకవేళ పది కాయలు పెడతాం. పది కాయలకు ఆ ఆరు గిన్నెలు అయ్యే సైజు చిన్న గిన్నె చూసుకోవాలి.
ఇంకా చిన్న గిన్నె, చిన్న బౌల్ తీసుకోవాలి, చిన్నది తీసుకోవాలి.
మీ ఇష్టం వచ్చి.
ఇప్పుడు మనం కొంచెం పెద్ద తీసుకున్నాం కదా, కొంచెం చిన్నది తీసుకోవాలి.
ఏదైనా ఆరు గిన్నెల కొలత, గిన్నెల కొలత.
ఏదైనా ఆరు గిన్నెలు మాత్రం కంపల్సరీ.
అది ఐదు కాయలే కానీ ఏ కాయలే కానీ ఆరు
ఆరు గిన్నెలు,
ఆరు గిన్నెలు.
గిన్నెలు.
ఇంత చిన్న గిన్నెలు అయినా తక్కువ పెట్టుకునేటట్లయితే చిన్న గిన్నెలు అయినా వాడుకోవచ్చు.
ఈ గిన్నెతోటి ఆరు గిన్నెలు కట్ చేసి
ఇప్పుడు ఈ నాలుగు కిలోల కాయలు అంటే కిలో కాయలైనా మంచిది. ఆ చిన్న గిన్నెలో ఆరు గిన్నెలు కావాలి.
ఆరు గిన్నెలు. ఒక గిన్నె కారం, ముప్పావు కప్ ముక్కా ముప్పావు గిన్నె ఇది ఆవపిండి,
దీంతో ముప్పావు తీసుకుంది.
ఒక పావు తక్కువ ఆవపిండి, ఆవాలు పొడి పట్టాలి మిక్సీ.
ఆవాలు ఆవాలు తీసుకుంది ఫస్ట్ పౌడర్ చేసే వరకు ఎక్కువ ఆవాలు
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 పావు పావు గిన్నె సాల్ట్.
పావు.
ఇది
జీలకర్ర మెంతులు.
పావు గిన్నె కాదు, ముప్పావు ఇది.
ఇది ముప్పావు, ఇది కూడా ముప్పావు.
ఇది పావు పావు గిన్నె.
ఆ, మరి
ఇది మెంతులును
మెంతులు,
జీలకర్ర మెంతులు,
జీలకర్ర వేయించిన పొడి.
ఉమ్, ఉమ్.
ఇది కూడా వేయించుకోవాలి, ఆవాలు కూడా వేయించుకోవాలి.
ఆవాలు వేయించుకొని మిక్సీ పట్టుకోవాలి.
మెంతులు
ఆవాలును మెంతులు పావు, ఆ గిన్నెలో పావు వంతు రెండు కలిపి మిక్స్ వేయించి మిక్సీ పట్టాలి.
అన్నీ వేయించుకొని మిక్సీ చేసుకోవాలి. ఎల్లిపాయలు
ఆవాలు వేరు, జీలకర్ర మెంతులు వేరు, మిక్స్ చేసుకోవాలి.
ఉమ్.
ఎల్లిపాయలు పొట్టు తీసుకొని ఎల్లిపాయలు
అదేంటిది అది ఎల్లిపాయలా?
ఎల్లిపాయ పేస్ట్
పేస్ట్ పేస్ట్ అంటే వక్క వక్క ముక్క.
పేస్ట్ కాదు, కొంచెం వక్క ముక్క
వక్క ముక్క. ఇవేమో కొన్ని ఇట్లా
చల్లుకోవడానికి.
ఆ, కొన్ని ఎక్కువే అవి.
చల్లుకోవడానికి పచ్చళ్ళు. ఇవి ఉల్లిపాయ ఏమన్నా ఎండుమిర్చి వస్తేనే ఆ టేస్ట్ వేరే.
ఆ, కానీ ఎల్లిపాయలు తక్కువ ఉన్నాయి, ఇంకా కావద్దా?
ఇది బాగానే ఉంది, ఉన్నాయి.
ఏం కొన్నాయి తీసినాయి బాగానే.
తీసిన అదే మరి కొంచెం క్వాంటిటీ ఎక్కువ ఉండాలి.
మనకి ఎంత అంటే ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు.
ఆయిల్ ఆయిల్ కూడా ఒక గిన్నె.
ఆయిల్ కూడా ఏ పల్లి నూనె వాడితే కొంచెం టేస్ట్ ఉంటుందని మేము పల్లి నూనె వాడతాం.
ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అది.
పల్లి నూనె తీసుకొచ్చింది స్పెషల్గా.
ఫస్ట్
మామిడికాయ ముక్కలు చూస్తా ఉంటుంది.
ఫస్ట్ కొంచెం ఆయిల్ వేసుకుని
ఫస్ట్ ఆయిల్ వేసుకుంటుంది.
అంటే కొంచెం ముక్కలకు మంచిగా పట్టుకుంటుంది ఆయిల్ వేస్తే.
ముక్కలు గట్టిగా ఉంటాయి.
ఆ,
అవునా? అంటే మనకు తెలియదు కదా, చిన్న చిన్న టిప్స్ ట్రిక్స్.
మమ్మీ ఈ వీడియో ఎగిరిస్తా.
ఓకే, అసలు మొత్తం తీయ రిషి,
అవంతా తీసినాక అంతా కలిపినాక.
ఇలా కనిపిస్తుందా?
ఉమ్.
దగ్గర నుంచి రా రిషి, ఇక్కడ ఇక్కడ కూర్చో,
నిల్చొని నిల్చొని తీయాలి.
ఏ జూమ్ చేసిన
ఇక్కడికి రా, నువ్వు కూడా కొంచెం పడతావు ఇట్లా.
ఏ మస్తు పడతా నేను చెక్
మంచిగా ఉన్నావు, మంచిగా ఉంది డ్రెస్ కూడా.
ఈ చేసిన క్లాత్
కొంచెం ఆయిల్ వేసి నీట్గా శుభ్రంగా కలుపుతుంది.
ఆయిల్ వేసి మొత్తం ముక్కలకు పట్టేటట్టు కలపాలి.
ఇలా ఇలా మా చిన్న చెల్లె వచ్చింది, మా కోడళ్ళు వచ్చిర్రు. నిన్ననే చెప్పినా కదా మా కోడళ్ళు మా చెల్లె వస్తుందని.
కోడలు ఎంత ఇంట్రెస్ట్ తింటారు అక్కడ నుంచి ఒకసారి చూపించాలి. కోడలు ఎట్లా కూర్చున్నారు, అందరు ఎంత ముద్దుగా. ఇట్లా లడ్డు ఇట్లా
మా చిన్న మా చిన్న కోడలు, మా పెద్ద కోడలు వాడదు సిగ్గు దానికి.
సిగ్గు పాప, పాప సిగ్గు. ఇవ చిన్న కోడలు, పెద్ద ఆమె రిషి.
ఆ, కారం కారం. ఆ,
మీరు అతడు మూవీలో చూసారు కదా త్రిష, త్రిష ఉన్న ఈ కోడలు మరి రిషి ఒక దంటలు.
ఉమ్.
కొంచెం కనబడవరా సిరేం కాదు.
ఏం కాదు.
డ్రెస్ మంచిగానే ఉంది, మంచిగా పంజాబ్ డ్రెస్ వేసుకుంటే ముద్దుగా రెడీ.
ఏ దానికి ఇష్టం లేదు.
చూసిండ్రా ఫ్రెండ్స్, మా ఆడబిడ్డలకైనా అలా పిల్లలకైనా, అలా పిల్లలకు కూడా వీడియోలో కనబడాలంటే అమ్మమ్మ మీరేమో చూపిస్తలేరు అని అంటారు, వాళ్ళేమో కనిపించట్లేదు. వీళ్ళేమో చూసిండ్రా, మేము ఇంట్లో కూడా అసలు నైట్ ప్యాంట్ వేసుకున్నా కూడా కనబడతాను.
ఇక మొహమాటం లేకుండా కూర్చుంటుంది.
మీరే బంగారాలు.
ఉమ్.
దండి దగ్గరికి రండి,
కారంలో చేయవాడు.
కారం కారం.
కొంచెం ఇట్లా కూర్చో.
ఆవపిండి
ఇక మొత్తం ఇక వీళ్ళు లేనప్పుడే నైట్ మూడైంది
ఆవపిండి అటే అటు చూడు.
ఇట్లా చల్లినట్టు
ముచ్చట్లకు. ఇక వీళ్ళు వచ్చిర్రు దోస్తులు, దోస్తాని వాళ్ళు ఇట్లుంటది. ఇక నాలుగైతుంది ఐదు అవుతుంది నిద్రపోవాలంటే, అంతేనా ముచ్చట్లు పెట్టుకొని.
మళ్ళా దీంతో ముఠా మేస్త్రి మూవీ సినిమా డైలాగ్ చేసినావు తెలుసా?
ఈమె ముఠా మేస్త్రి చిరంజీవి బుజ్జమ్మ బజ్జీల బజ్జీల దాంట్లో ఉంది చేసింది. అందరూ అన్నారు చాలా బాగా చేసిందని.
అదే సౌండ్ వస్తుంది.
ఇలా చెప్పత్తా చెప్పేయి.
కిందికెళ్ళి కిందికెళ్ళి
ఆవ పొడి వేసే వరకు మంచి వాసన వస్తుంది.
జీలకర్ర మెంతుల పొడి.
జీలకర్ర మెంతుల పొడి.
ఆవ పొడి
ఫస్ట్ ఆవ పొడి, నెక్స్ట్ జీలకర్ర మెంతుల పొడి.
గట్టిగా మాట్లాడాలి, నీ దగ్గర మైక్ లేదు కాబట్టి.
ఫస్ట్ ఆవ పొడి వేసినాం, తర్వాతకి జీలకర్ర మెంతుల పొడి వేసినాం,
తర్వాత కారం, ఉప్పు, ఎల్లిపాయ ఎల్లిపాయ అంట.
ఎల్లిపాయ ఎల్లిపాయ
ఫస్ట్ వేయాలా?
ఫస్ట్ ఏం వేసినావు?
పసుపు పసుపు కూడా పసుపు తీసుకో వేస్తారు.
పసుపు వేస్తారా? ఏ పసుపు
పసుపు వేస్తా ఒక స్పూను.
వేస్తావా? మరి మనకైతే వేస్తారా?
స్మైలీ పసుపు డబ్బా తీసుకురా.
పసుపు అని తీసుకున్నా తీసుకున్నా తెలుసు కదా నీకు,
పసుపు అప్పు కూడా వేసిన నేను.
పైన ఉన్నదని చెప్పు.
కారం ఎప్పుడు వేస్తారు?
ఫస్ట్ ఆవ పొడి, అదే లేకపోతే చికెన్.
ఎల్లిపాయ పేస్ట్ ఎల్లిపాయ పేస్ట్
ఫస్ట్ ఆవ పొడి, తర్వాత జీలకర్ర మెంతులు, అవి రెండు వేసే వరకే స్మెల్ అద్దరిపోతుంది. తొందరగా ఎవరైనా మామిడికాయ పచ్చడి ఇంకా పెట్టుకొని వాళ్ళు ఉంటే తొందరగా పెట్టుకోవాలి.
మా వీడియో చూసి పెట్టుకోండి.
ఈజీ ప్రాసెస్ అయితే ఈజీ అండి.
అంటే ప్రాసెస్ ఈజీ, అంటే తెలియని వాళ్ళు కూడా.
మరి మీరు ఇట్లనే పెడతారా?
ఇట్లా అన్ని పౌడర్లు ఒక దాంట్లో కలుపుకొని కూడా మిక్సీ చేసుకొని కూడా కలుపుకోవచ్చు అట్లా కూడా.
క్యాబ్ తీరా క్యాబ్ the ఏంటి
ఆహా, వాళ్ళ మీరు ఎలా పెడతారో కూడా కామెంట్ చేయండి. అంటే మీరు ఇదే స్టైల్లో పెడతారా, మీ స్టైల్ వేరేనా?
ఓకే.
చాలా
అంటే సంజయ్, ఇది నీకు అంటే ఎవరు నేర్పిర్రే? అమ్మ దగ్గర నేర్చుకున్నావా, మీ అత్తమ్మ దగ్గర నేర్చుకున్నావా?
మా ఇంటికాడ ఒకళ్ళు చెప్పిండు
ఎక్కడ ఖమ్మంలో ఉన్నప్పుడా, హైదరాబాద్లో ఉన్నప్పుడా?
ఖమ్మం.
అమ్మ కేజీ కొలతలే, గిన్నె కొలతలు కాదు.
మా అమ్మ మా అమ్మ పెట్టేది కొలత కే కొలిసి
వాళ్ళ పేరు తెలిస్తే చెప్పాలి, వీడియో చూసినా కూడా సంబరపడతారు. మా అత్తమ్మ ఉంటే ఈ ప్లేస్లో మా అత్తమ్మ కూర్చునేది, చుట్టూరు మేము కూర్చునేటోళ్ళు.
ఉప్పు
ఇప్పుడు ఏంటి చెప్పు మళ్ళీ
నేను పళ్ళ పట్టుకొని నేను కూర్చుంటాను.
ఉప్పు వేసుకోవాలి.
మర్చిపో. నెక్స్ట్ ఇక
చాలు.
వెల్లుల్లి పేస్ట్ అయిన తర్వాత, పేస్ట్ అంటే మెత్తగా కాదు,
మూడు పావులు
ఉప్పు ఒక కప్పు,
ముప్పావు ఉప్పు.
మమ్మీ, మీరు చుట్టూ కూర్చుంటారు, నేను ఇక్కడ పళ్ళ పట్టుకుని కూర్చుంటున్నాను.
మేము చుట్టూరు కూర్చుంటే రిషేమో పల్లె పట్టుకొని కూర్చునేటోడట.
చట్నీ అంతా కలిపినాక ఇలానే కొంచెం రైస్ వేసుకొని తింటే సూపర్ టేస్ట్.
కారం
మంచిగా ఉంటుంది
కారం
ఫ్యాన్ బంద్ చేస్తారా? మళ్ళా
కాదు. ఈ ఈ గంజితోనే ఒక గంజడు కారం, ఒక గంజడు ఉప్పు వేసుకున్నాం కదా, అంతేనా?
తక్కువ, ఉప్పు ఎక్కువ అవుతుంది, మీద పడుతుంది.
ఉప్పు తక్కువ ఉండాలి, మెల్లగా మెల్లగా మరి కారం చిల్లుతుంది.
ఫ్యాన్ అది బంద్ చేస్తే బాగా గాలి వస్తుంది. వేసి ఒకసారి వేసి
ఏం
ఒకటేసారి వేసేయ్.
కిందికి వేసి
సైడ్కి పడ్డది, సైడ్కి ఉన్నది చూడు.
గిన్నెడు వేస్తే ఒకవేళ ఎక్కువ కావచ్చు, గిన్నెడు వేస్తే ఎక్కువ అయితే మళ్ళీ తక్కువ వేసుకో.
అదే తక్కువనే ఉండాలి, ఊరుతుంది కదా.
ఇంకా ఎక్కువ అనిపిస్తే ఒక రెండు కాయలు వేసుకోవచ్చు.
ఫస్ట్ ఇది ఏంది?
కారం అయితే ఎర్రగా ఉన్నది, ఇప్పుడే పట్టించింది ఫ్రెష్గా.
ఆయిల్
వేసిలా అది వేసిలా
వేసి
ఆయిల్ వేసి ఫస్ట్
మళ్ళీ వేస్తుంది కొంచెం.
వేసేయాలి.
కారం గాలికి లేస్తుందా?
ఆయిల్ అది అందుకోసం ఆయిల్ ఇట్లా ఇట్లా చల్లినట్టు
పోయి పెట్టావు. నీ తాళింపు వేస్తారా?
లాస్ట్కి తాళి.
ఎత్తలేడు.
తీరిషి దగ్గర నుంచి తీయాలి,
మంచిగా అనిపిస్తుంది.
జూమ్ చేస్తానా?
ఓకేనా?
వేరే.
చెప్పు వదిన. అంటే ఆయిల్ అంటే కొంతమంది మొత్తం తాలింపుది వేసుకుంటారు, అంటే నువ్వెట్లా వేస్తావో చెప్పు.
పచ్చిగా సగం వేస్తే పచ్చి కొంచెం తాలింపు, సగం ఇల్లు వేస్తే సగం అది.
తాలింపుది ఎక్కువ పచ్చి చేసినావు, కొంచెం తక్కువ తాలింపు. హాఫ్ హాఫ్ కూడా వేసుకోవచ్చు, అట్లా వేసుకోవచ్చు.
మొత్తం తాలింపు పెట్టుకొని కూడా వేసుకోవచ్చు, ఇష్టం.
ముద్దపప్పు చారులకైతే మస్తు ఉంటుంది. ఆవకాయ పప్పు మంచి ఒకటి ఫ్రై కర్రీ ఉండాలి.
తినేది లేదు చేసేది లేదు కానీ ఇంత రోజు ఇంత చికెన్ ఉండాలి, ఇంత నీసు లేని తినరు వీళ్ళు.
పచ్చళ్ళ గురించి చెప్తారా?
ఏ పచ్చడి మంచిగా నేను చేసింది తింటుంది.
తింటారా?
మా మమ్మీ కూడా పెడుతుంది. మా మమ్మీ ఏమో బాగా పచ్చళ్ళు పెడుతుంది, అక్కడ బిజీ బిజీగా ఉన్నది. ఇక మా అమ్మ లెక్క చేసేటట్లున్నది, అందుకే మా పచ్చళ్ళు మేము పెట్టుకుంటాను. మా అమ్మ అయితే మాకు మామిడికాయ చెట్టు ఉన్నది, ఆ చెట్టు దగ్గరనే కూర్చొని పెడుతుంది అంట పచ్చడి. అంటే ఇంకా మంచి కాయలు పోసుకుంటా ఇట్లా పెడితే మంచిగా కనబడుతుంది అని.
పాతింటి కాడ
పాతింటి కాడ చెట్టు ఉన్నది, మంచిగా ఉంటాయి కాయలు.
తీసుకొస్తావా? చల్లారిందా తాలింపు?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మామిడికాయ పచ్చడి తాలింపండి. దగ్గర నుంచి చూపించిన ఐసి చూస్తున్నారు కదా, ఆయిల్ వేసుకుంది, ఆవాలు అయితే వేసుకుంది.
ఆవాలు వేసుకున్నా,
కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవే.
ఆవాలు వేసిన జీలకర్ర, ఎండుమిర్చి, కచ్చా పచ్చగా దంచుకున్న ఎల్లిపాయ.
అదే పచ్చి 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 అంటే కొంచెం అక్క ముక్క, మేమైతే అక్క ముక్క అంటాం.
ఇక అన్నయ్య
అక్క ముక్క దంచుకున్న వెల్లుల్లి, వెల్లుల్లి రెబ్బలు అంటారు.
అన్నయ్య చూడు,
జీలకర్ర, జీలకర్ర వేసుకున్నామండి.
జీలకర్ర
ఆయిల్ అయితే పల్లి నూనె వాడినాం మేమైనా. పల్లి నూనె మా అమ్మ వాళ్ళైనా మంచిగా పచ్చళ్ళకు ఆయిల్ మాత్రం మంచిది పెడతామండి.
మీద పడుతుంది చేయి.
చూస్తున్నారు కదా,
పల్లి నూనె పచ్చళ్ళకి పల్లి నూనె, శనగ నూనె పోస్తారు.
మంచిది వాడతాం.
ఎల్లిపాయ వేస్తుంది.
ఎల్లిపాయ, ఎల్లిపాయ వేసిన తర్వాత
ఎల్లిపాయలు సగం గోలినాక సగం గోలినాకనే స్టవ్ బంద్ చేయాలి.
ఎల్లిపాయలు
ఆ బంద్ చేస్తే
ఎల్లిపాయ సగం గోలిన తర్వాత
కొలుచుకున్న దాంట్లోకి వెళ్ళి కొన్ని తీసుకొని ఇవన్నీ వేసుకో.
ఆ హీటుకు ఆ మొత్తం పర్ఫెక్ట్గా వస్తాయి అని చెప్పి.
ఎండుమిర్చి, ఎండుమిర్చి
పచ్చిమిర్చి అయితే మంచిగా ఉంటుంది. పచ్చిమిర్చి అంటాను, ఎండుమిర్చి.
అదే పచ్చి
ఎండుమిర్చి అయితే పచ్చళ్ళ ఎండుమిర్చి, అసలు పచ్చళ్ళ ఎల్లిపాయలు వస్తాయా ఎండుమిర్చి వస్తుందా అని నేనైతే నాకు పడ్డ దాంట్లో వెతుకుతూ ఉంటా. మంచిగా టేస్ట్ ఉంటుంది ఎల్లిపాయ ఉన్న ఎండుమిర్చి.
స్టవ్ తక్కువ పెట్టుకొని వేయించుకోవాలి వెల్లిపాయ వేసినప్పుడు, లేకపోతే ఇట్లా పొంగు వస్తుంది.
మంచిగా పడుతుంది.
వాసన మాత్రం వాసన మాత్రం పచ్చడి వాసన ఫస్ట్ రోజు మాత్రం హైలైట్ ఉంటుంది. మళ్ళీ వర్షాకాలంలో తినాలనిపిస్తుంది ఎక్కువ. వర్షాకాలంలో ఎక్కువ అంటే తినాలనిపించేది. వర్షం పడతా అంటే వేడివేడిగా మంచిగా పప్పు చేసుకొని పచ్చడి వేసుకొని తింటే మస్తు ఉంటుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, వాసన మాత్రం అదిరిపోతుంది.
తాలింపు పెట్టుకొని చల్లారినాకనే వేసుకోవాలి.
ఎల్లిపాయలు సగం గోలినాక స్టవ్ ఆఫ్ చేసుకోమని చెప్పి
ఎల్లిపాయలు సగం గోలిన తర్వాత వెనక నుంచి మెల్ల చెప్తాంది చిన్న పడుచు, ఎల్లిపాయలు సగం గోలిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోమని చెప్పు, మళ్ళీ ఆఫ్ చేసుకోరు కావచ్చు,
ఎల్లి ఎల్లిపాయలు కొంచెం సగం
మాడిపోకుండా
మాడిపోకుండా చూసుకోవాలి.
సగం వేగాలి.
మళ్ళీ పచ్చి పచ్చి ఎల్లిపాయలు కూడా కొంచెం పచ్చిగా ఉన్నాయి వేస్తారు మామిడికాయ. మొత్తం పచ్చడి అయిన
వేస్తా.
విడిగా వేసి
పచ్చిది పచ్చిది కూడా కలుపుతాను.
తర్వాత విడిగా
అది రెడీ చేసి పెట్టింది,
మొత్తానికైతే మా వదిన చేసినట్టే రాసుకొని మరీ చేస్తాం. పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది, దానికి నేను గ్యారంటీ ఇస్తా. ఈ టైప్లో చెయ్యండి వదిన చెప్పినట్టు. అది నవ్వుతుంది, భయపడుతుంది. నేను భయపడా, ఎందుకంటే నేను టేస్ట్ చేసిన కాబట్టి.
అది మంచిగా వస్తుంది.
మంచిగా ఉంటుంది. మంచిగా గోలినాయా చూపిస్తున్నా నైస్ దగ్గర నుంచి.
ఇట్లా కేజీలు కేజీలు లెక్క అంటే కొంతమందికి అర్థం కాదు. ఇట్లా కొలత లెక్క
గిన్నెలకి ఇప్పుడు ఫస్ట్ నుంచి చూడండి ఫ్రెండ్స్, మీరు గిన్నెలతో ఇట్లా కొలుస్తుంది కాబట్టి కరెక్ట్ తెలుస్తుంది మనకి.
ప్లస్ ఇట్లా సగం వేగాలి మంచిగా. ఎల్లిపాయ సగం సగం వేగినాక ఆఫ్ చేసుకోవాలి.
చాలామందికి మామిడికాయ పచ్చడి
స్టవ్ చిన్న పెట్టుకొని
మామిడికాయ పచ్చడి పెట్టుకోవడం అంటే పెద్ద పని అనుకుంటారు కొంతమంది, కానీ మా వదిన చేసే ప్రాసెస్ అయితే ఈజీగా ఉంటుంది.
చాలా ఫస్ట్ ఫస్ట్ పెట్టిన టకటక చేసేసిన కదా, ఎట్లా చేసిందో ఏమో అనుకో.
టక్క టక్క చేసేస్తుంది, మంచిగా ఉంటుంది. వాసన మాత్రం గోగుల తాలింపు వాసన అది ఇక అది వేరే
ఇది అయిపోయింది, చల్లారాలి పడిపోయింది.
మంచిగా ఉంటుంది. ఇప్పటిదాకా ఆ వాసనలు వచ్చినాయి మంచిగా.
ఇప్పుడు కలుపుతాం.
చికెన్ కర్రీ, తలకాయ, మేక, మంచిగా వంటలు ఉన్నాయి. వంటలు చేసి పక్కకు పెట్టినాం, పిల్లలకు పెట్టినాం, తిన్నారు. ఇంకా మేము తినలేదు. మేము పచ్చడి అయిన తర్వాత పక్కన పెట్టేసి రెడీ అయిపోయిన తర్వాత అప్పుడు తింటాం.
అవి మొత్తం రెడీ అయిపోయినాయి. ఇవి ఇది అయిపోయినాక దాని
దాని దగ్గరికి పోతాం. ఓకేనా? అయిందా?
అయిపోయింది. ఆఫ్ చేసిన చేసి చల్లారాలి.
ఆఫ్ చేసేసింది. ఇప్పుడు మనం అక్కడ మామిడికాయ ఇప్పుడు ఇక ఫస్ట్ నుంచి ప్రాసెస్ ఎట్లా అనేది అప్పటి వరకు చల్లారుతుంది.
ఇది చల్లారుతుంది.
ఒక హాఫ్ అన్ అవర్ చల్లారాలంట. అప్పటి వరకు మనం ఆ పచ్చడి చూద్దాం ఎట్లా రెడీ చేయాలో. ఎవ్వరు మిస్ అవ్వకండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి మాత్రం ట్రై చేయండి ఇట్లా మా వదిన పెట్టినట్టుగా. అన్నము దాంట్లో ఊరుస్తాం కదా, మళ్ళీ దీంట్లో వేయాలి, తాలింపు దాంట్లో వేయాలి. కొంచెం ఆయిల్ ఆయిల్ ఉంది కాబట్టి.
కథం రెడీ అయిపోయింది.
అయిపోయిందా? అంతేనా?
మంచిగా కలుపు.
ఊరినాక మంచి
మంచిగా కలుపు ఒకసారి.
అంటే అన్ని మిక్సీ పట్టుకునే పని గంతే కదా.
నూనె సరిపోయిందా? ఇంకో కొంచెం పోతావా?
ఊరుతుంది, మళ్ళీ మస్తు ఊరుతుంది ఊరుతుంది.
సరే
ఊరుతుంది కదా మంచిగా ఊరుతుంది.
ఇది తీసి జాడీలో పెట్టుకొని త్రీ డేస్ వరకు మంచిగా ఆయిల్ పైకి
త్రీ డేస్ అయినాక ఒకసారి కలపాలి.
ఒకవేళ జాడి లేదనుకో,
ప్లాస్టిక్ డబ్బాలల్లా కానీ జాడీలో పెడితే మంచిగా ఉంటుంది,
ఏందైనా
జాడీలో పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది.
కుండలో పెట్టరా?
జాడీలో స్టైల్ జారి మనకు ఉండే కానీ అప్పుడప్పుడు పడేస్తాము.
జాడి ఉన్నదా మనకు? పడేసినాం,
కుండలో పెట్టరా? కుండ కుండ కుండ
తోమడని కాదు, జా ఏవో మనకు మళ్ళా కుండలో పెట్టరు.
కుండ
కుండ
ఓ సినిమాలో వేసినట్టు కుండలో పెట్టరు.
కుండలు ఉండదు, జాడే.
కుండలో పెట్టారు.
సవత పిండికి నవ్వుతుంది కుండ గిండ.
అత్త సమదత్త
పిండి కాదు అంతా.
ఆరు మరి బాగా చేసేపు ఉంచుతాను, చేయమండదా?
ఏంగా
అలానే కారం
గోరింటాకు పెట్టినట్టు.
మంచిగా
మొత్తం బాగా కారం కారం ఇయ్యాలా నీకే ఉన్నది కొంచెం.
గంట బట్టి కలిపితే అయిపోవా మరి. గంట తెచ్చుకున్నావు మరి, గంట తెచ్చుకున్నావు కానీ
చేతితో కలిపితేనే మంచిగా కలుపుతుంది.
నేను చేయితోటే మంచి గంట జారుతుంది, చేయితోటే మంచిగా కలుపుతుంది.
ఓకే ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా మా వదిన చేసినట్టుగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మంచిగా ఉంటుంది టేస్ట్.
ఇది మళ్ళీ ఊరద్దా? ఊరినాక
ఇలా నవ్వొత్తాంది
ఏ మంచిగా ఉంటుంది టేస్ట్.
కాదు, సవత వదినకి ఎందుకు నవ్వుతుంది?
నవ్వుతుంది, మన నవ్విస్తుంది. నిన్న కూడా గట్ల చేసిండు.
పచ్చడి అయ్యో నవ్వుతుందని మంచిగా ఉండదు అనుకోకండి, మంచిగా
బాగానే ఉంటుంది.
బాగానే ఉంటుంది.
తిన్నాక అప్పుడు తెలుస్తుంది.
ఎందుకంటే మా సవత వదిన అన్ని వంటలు బాగా చేస్తుంది, అందుకే వంకలు పెడుతుంది.
అప్పుడు పెట్టినప్పుడు తిన్నావు నువ్వు? నేను పెట్టినప్పుడు తిన్నా సమత? తినలే.
తినలేదు ఒక్కసారి కూడా.
నాకు తెలియదు చట్నీ పెట్టింది
ఒకసారి వచ్చినప్పుడు పెట్టినా అప్పుడు మంచిగా.
నువ్వేం పచ్చళ్ళు పెడతావు మంచిగా?
కానీ ఇదే
ఇదేనా మామిడికాయ పచ్చడి? కాదు, ఆహా నీ పచ్చళ్ళు మేము ఏం టేస్ట్ చూసినాం? ఏం టేస్ట్ చూడలేదు. మన చింతకాయ పచ్చడి ఒకటి చూసినాం,
మంచిగుందా?
మంచిగా ఉంది.
ఒకటే చెట్టు కాయ అని తీసుకొచ్చింది.
ఆహా
ఇది జాడీలో పెట్టుకొని మంచిగా ఒక మూడు రోజులు అయినాక మళ్ళీ కలుపుకోవాలి మంచిగా.
మామిడికాయ పచ్చడి అయితే తిన్నాం కాబట్టి తెలుసు. సంధ్యక్క నువ్వు నమ్ముతలేవు,
ఏ అట్లనే ఏం లేదు,
ఒకసారి ఫస్ట్ నేను పెడతా పెడతా అన్నా, ఇట్లా పెడుతుందో అనుకున్నాను వదిన.
ఏంగా మస్తు చేస్తుంది. ఫస్ట్ మాత్రం భయపడ్డా నేనైతే, ఘోరం భయపడ్డా.
పెట్టేసిన పెట్టేసింది. టీచర్ని తీసుకురావాలని పోయింది. పెట్టినాక మళ్ళీ టేస్ట్ చూసినాక మస్తు ఉన్నదే అబ్బా ఇట్లా పెడతావు అనుకోలే అనుకున్నా.
మంచిగా ఉన్నది. మళ్ళీ సంవత్సరం ఫోన్ చేసి చెప్పమన్నా అని చెప్తే రాసుకొని పెట్టిన. సేమ్ పెట్టిన, మంచిగా వచ్చింది, ఈజీ అనిపించింది.
ఇప్పుడు జాడి కొనుక్కొచ్చరేనా చిన్నది?
జాడీలో పెట్టుకుంటే ప్లాస్టిక్ అయినా ఏం కాదు ప్రస్తుతానికి.
అవసరం లేదు బావా ప్లాస్టిక్ ప్రస్తుతానికి అయితే
అంటే కొంచెం కొంచెం అయితే ప్లాస్టిక్ వాటిలలో పెట్టుకుంటే ఏం కాదు, ఎక్కువ కాబట్టి జాడీలో పెట్టుకుంటేనే మంచిగా ఉంటుంది.
ఇప్పుడు ఇళ్ళకి తీయాలి, తీసి వేరే ఉంచద్దు,
కొనుక్కొద్దాం తీయవు జాడి ఒకటి.
ఫస్ట్ జాడీ అందుబాటులో పెట్టుకుంటే బెటర్.
బెటర్ కదా.
ఒక ఐదు కాయలు అట్లా అంటే ప్లాస్టిక్ వాటి
బయట ఉన్నా ఏం కాదు కదా, ఇక సంవత్సరం అంతా ఉన్నా ఏం కాదు జాడీలు అయితే, జాడీలు అయితే
ఏం కాదు, ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు కలర్ చేంజ్ కాదు, మక్క కూడా మెత్తగా కాదు. బయట పెడితే కొంచెం చేంజ్ అవుతుంది,
ప్లాస్టిక్
కలర్ చేంజ్
కలర్
డబ్బాలో పెట్టుకుంటే
అవుతుంది.
కలర్
ఫ్రిడ్జ్లో
చేంజ్ అవుతుంది, మక్క కూడా
చేంజ్ అయితే మెత్త
పెట్టుకోవాలి.
కొంచెం మెత్తగా అవుతుంది.
పడుతుంది.
ఫ్రిడ్జ్లో ఉంటే అట్లా.
ప్లాస్టిక్ దాంట్లో వేసుకుంటే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి.
దగ్గర మరి
తీసుకొద్దామా?
ఏ తీసి ఎత్తినాక ఇలా
అందరు తీరా వాళ్ళు జోకులు వేసుకుంటారు, నవ్వుతారు. మరి పచ్చడి ఉంచుతారా, నాశనం చేస్తారా?
కాదు బావ, అన్నం తీసుకు
అన్నం తింటారా అన్నే?
కాదు అన్నం తీసుకు అన్నం తీసుకొద్దామా అంటే ఏ నీళ్ళలో వస్తావా, ఇది తీసిన తర్వాత కదా అంటే ఇవన్నీ తీసిన తర్వాత అన్నం ఒక ముక్క కలుద్దామని లాస్ట్కు మంచిగా ఉంటుందని నేను కూడా అట్లనే అన్నం.
ఇది తీసినాక లాస్ట్ గంజి మాత్రమే ఇలా అన్నం కలిపితే తింటావు.
అదే లాస్ట్కి తీసిన తర్వాత
ఫస్ట్ ఇది ఎత్తేది డబ్బా కావాలి. ఇప్పుడైతే ఇట్లనే ఉంటుంది పొడి పొడిగా. త్రీ డేస్ అయినాక మంచిగా ఆయిల్ పైకి వస్తుంది.
మంచిగా ఆయిల్ పైకి వస్తుంది, మంచిగా ఊరుతుంది.
ఊరుతుంది.
ఊరినాక అప్పుడు అన్నంలో వేసుకొని తింటే మస్తు టేస్ట్ ఉంటుంది, మంచిగా అనిపిస్తుంది కొత్త పచ్చడి కదా. ఇప్పుడే స్మెల్ మస్తు వస్తుంది.
వర్షాకాలంలో చట్నీతోనే తింటారు అందరం.
ఇంకా త్రీ డేస్ అయినాక ఇక అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే
మస్తు టేస్ట్ ఉంటుంది.
చేయి పట్టండి, సూపర్ ఉందండి.
లాస్ట్ ఇక పచ్చడి అయిపోయాక ఇది ఊడ్చుకొని ఇట్లా గండ వేసుకొని తింటే
మైక్ ఎక్కడ?
టేస్టే వేరు.
మైక్
టేస్ట్.
ఫస్ట్
అన్నం పెట్టుకొని
ఒక్కొక్కరం పోదాం. తినిపించుకుంటే మంచిగా ఉంటుంది. సంధ్య వదిన ఒక్కొక్కరు తినిపించుకుంటారా మంచిగా నోట్లో దింపి.
దండం పెట్టుకుంది లేవా రాపరా
నువ్వు లే, నువ్వు బావా నువ్వు కూర్చోపో నీ దగ్గర. నువ్వు గంజులేసి కూర్చుంది హైలైట్ ఉంటుంది ఇక చెప్పుడు అవసరమే లేదు. ఎట్లుంది అది?
సూపర్. ఇంకా ఊరక ముందే ఇంత మంచిగా ఉన్నది.
అదే
వదిలే తిప్పి గంజరుకు
చూస్తేనే నోరు ఊరుతాను, అంత మంచిగా ఉన్నది స్మెల్ అయితే వస్తుంది. సూపర్.
తినకముందే సప్
అది అనుకుంటాను.
ఆవకాయ ఆవకాయ.
ఎట్లుంది?
అదే పాట పెడుతున్నాను నేను ఆ వీడియోకి తయారు చేసిన.
వస్తున్నాయా? నైస్కి అయితే బాగా ఇష్టం.
దాన్ని చిన్న పెట్టు. అయ్యి నోట్లో వస్తా.
నాకు నాకు ఇలా కొంచెం పెట్టు వదిన,
టేస్ట్ నీకంతా.
సిరిగట్లే.
గిల్ల వస్తున్నాయి.
సిరి వాడదులే.
ఇగో చూడండి ఫ్రెండ్స్, నేనే తింటా కొంచెం పెట్టు.
తిని తిని తిను కానీ పడకు వీడియో.
బిర్యానీ ఉండగా కూడా నాకు అది కావాలనిపిస్తుంది.
తినవా? సరే,
మస్తున్నది టేస్ట్ అయితే, మంచిగా పెట్టు, మస్తున్నది ఫ్రెండ్స్, హైలైట్
నాకు కూడా కొంచెం పెట్టు ఒక ముక్క.
తీయకు దాన్ని తీయకట
ఉన్నది అసలు,
తీయకు కదా.
వచ్చింది.
సూపర్.
పెట్టినారా?
దా వదిన, ఇక మీ ఇష్టం
పెట్టాలా?
దాని సెల్.
వచ్చిన.